Hello friends, welcome back to Shashi Vanta Shala. ఈరోజు వీడియోలో కొబ్బరి గారెల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఇవి పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, టేస్ట్ చాలా బాగుంటాయి. మరి ఈ కొబ్బరి గారెల్ని చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇవి ఎన్ని తిన్నా కానీ ఇంకా తినాలి అనిపించేంత టేస్టీగా ఉంటాయి. మరి ఈ కొబ్బరి గారెల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఇప్పుడు వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ముందుగా పచ్చి కొబ్బరిని ఇలా తురుముకొని పెట్టుకోవాలి. ఈ తురుముకున్న పచ్చి కొబ్బరిని ఒక రెండు కప్పులు మిక్సీ జార్లోకి తీసుకోవాలి. పచ్చి కొబ్బరిని మిక్సీ జార్లోకి తీసుకున్న తర్వాత ఇందులోకి మనం తినే కారానికి తగినట్లుగా పచ్చిమిర్చిని వేసుకోవాలి. అలాగే ఇందులో ఒక ఇంచు అల్లాన్ని పొట్టు తీసి ఇలా చిన్న ముక్కల్లా కట్ చేసుకొని వేసుకోవాలి. నెక్స్ట్ వన్ టీ స్పూన్ జీలకర్రని కూడా వేసుకొని వీటన్నిటిని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మనకి పచ్చిమిర్చి అనేది ఎక్కడ కనిపించకుండా మొత్తం కూడా ఇలా మెత్తగా గ్రైండ్ అయ్యే వరకు గ్రైండ్ చేసుకొని ఇప్పుడు ఈ పచ్చి కొబ్బరిని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో రెండు కప్పుల వాటర్ని వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసుకొని ఈ వాటర్ని బాగా మరిగించుకోవాలి. ఇలా వాటర్ మరుగుతున్నప్పుడు మనం ముందుగా గ్రైండ్ చేసుకొని పెట్టుకున్న పచ్చి కొబ్బరిని యాడ్ చేసుకోవాలి. ఇలా పచ్చి కొబ్బరి వేసుకున్న తర్వాత ఇది ఎక్కువసేపు ఉడికించాల్సిన అవసరం లేదండి. జస్ట్ ఇలా ఒక పొంగు వచ్చేంత వరకు ఈ పచ్చి కొబ్బరి ఉడికించుకుంటే సరిపోతుంది. ఇలా ఒక పొంగు రాగానే ఇప్పుడు ఇందులో పిండి అంతా ఒకేసారి వేయకుండా ముందుగా ఒక కప్పు బియ్య పిండిని తీసుకొని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ఇలా బియ్యపిండి వేసుకొని కలుపుకునేటప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇప్పుడు ఈ పిండి అంతా కూడా బాగా కలుపుకోవాలి. నెక్స్ట్ ఇంకో కప్పు బియ్య పిండిని కూడా తీసుకొని ఇది కూడా కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇలా పిండినంతా బాగా మిక్స్ చేసుకోవాలి. బియ్యపిండి అనేది ఎక్కడ ఉండలు కట్టకుండా ఇలా కొంచెం కొంచెంగా వేసుకుంటూ బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బియ్యపిండి అంతా బాగా మిక్స్ అయిన తర్వాత మనకి గారెలు తయారు చేసుకునే విధంగా పిండి రెడీ అయిందో లేదో ఇలా ఒకసారి చెక్ చేసుకోవాలి. ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత ఇంకా పిండిని ఎక్కువ వేయకుండా ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టి చల్లారి పెట్టుకోవాలి. ఇక్కడ నేను రెండు కప్పుల పిండి తీసుకుంటే నాకు ఇంకా ఒక పావు కప్పు బియ్య పిండి మిగిలిపోయింది. ఇప్పుడు మనం పక్కకు పెట్టుకున్న పిండి అనేది పూర్తిగా చల్లారక ముందు మనము చేయితోని తాకగలిగేంత వేడి ఉన్నప్పుడు ఈ పిండిని కొద్దిగా ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మిగిలిన పిండిని గాలికి ఆరిపోకుండా మూత పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా ప్లేట్లోకి తీసుకున్న పిండిని మనము చపాతీ పిండి ఎలా అయితే కలుపుకుంటామో అలా సాఫ్ట్గా అయ్యేంత వరకు కలుపుకోవాలి. ఇలా పిండి అంతా కూడా సాఫ్ట్గా కలుపుకున్న తర్వాత చేతులు ఒకసారి కడిగి తర్వాత చేతులకి కొంచెం ఆయిల్ని అప్లై చేసుకొని ఇలా కొద్ది కొద్దిగా పిండి ముద్దల్ని తీసుకొని ఇలా రౌండ్ బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఈ కొబ్బరి గారెలు అనేవి చేతిలోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ కొబ్బరి గారెల్ని సైడ్కి క్రాక్స్ రాకుండా ఇలా సాఫ్ట్గా కలుపుకున్న తర్వాత ఇలా గారెల్లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ఒక నాలుగైదు గారెల్ని ముందుగానే ప్రిపేర్ చేసుకొని తర్వాత ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. లేదంటే పాలిథిన్ కవర్ పైన ఒక ఐదారు గారెల్ని కూడా ప్రిపేర్ చేసుకొని వాటిని ఒకేసారి మనము ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవచ్చు. ఫైనల్గా అయితే ఈ విధంగా కొబ్బరి గారెల్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఆయిల్లో సరిపడినన్ని కొబ్బరి గారెల్ని వేసుకోవాలి. ఇలా కొబ్బరి గారెలు వేసుకున్న తర్వాత వీటిని హై ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోవాలి. ఈ కొబ్బరి గారెలు ఫ్రై చేసుకునేటప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకున్నామంటే గారెలు అనేవి ఎక్కువ ఆయిల్ని పీలుస్తాయండి. అందువలన వీటిని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఇవి రెండు వైపులా తిప్పుకుంటూ గోల్డెన్ షేడ్ వచ్చేంత వరకు వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కొబ్బరి గారెల్ని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని ఇప్పుడు ఆయిల్లో నుంచి తీసి ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. నెక్స్ట్ మిగిలిన గారెలు అన్నిటినీ కూడా ఈ విధంగానే ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్లో సరిపడినన్ని గారెలు వేసుకున్న తర్వాత వీటిని హై ఫ్లేమ్లోనే రెండు వైపులా తిప్పుకుంటూ గోల్డెన్ షేడ్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న గారెలన్నింటినీ కూడా ఇప్పుడు ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే కొబ్బరి గారెలు అయితే రెడీ అయిపోయాయి. ఇవి పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటాయి. ఈ కొబ్బరి గారెలు చల్లారిన తర్వాత మెత్తగా అయిపోతాయి కాబట్టి వీటిని వేడివేడిగా ఉన్నప్పుడే సర్వ్ చేసుకున్నామంటే టేస్ట్ బాగుంటుంది, ఇవి క్రిస్పీగా కూడా ఉంటాయన్నమాట. అంతేనండి, ఇలా సింపుల్గా టేస్టీగా కొబ్బరి గారెల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేశారు కదా. మరి మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.